బలహీన వర్గాలకు సాయం చేయడంలో SBI చాలా బాధ్యతగా వ్యవహరిస్తుందని కరప బ్యాంక్ మేనేజర్ వికాస్ స్పష్టం చేశారు. Kakinada రూరల్ కరప గ్రామంలో భారతీయ స్టేట్ బ్యాంక్ శాఖను ప్రారంభించారు. ఆ శాఖ బ్రాంచ్ మేనేజర్ వికాస్ మాట్లాడుతూ బ్యాంకు ద్వారా వ్యవసాయ లోన్లు, గోల్డ్ లోన్లు, ఎడ్యుకేషన్ లోన్స్ మరియు లాకర్ సదుపాయం కూడా కలదని, అతి తక్కువ వడ్డీకి రుణాలు అందిస్తుందని, ఎక్కువ సమయం పట్టకుండా తక్కువ కాల వ్యవధిలోనే లోన్స్ ఇవ్వడానికి మా శాఖ పనిచేస్తుందని తెలిపారు. చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని బ్రాంచ్ మేనేజర్ కోరారు.
కరప మండల మరియు గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. నా పేరు వికాస్ పాల్ అండి. నేను ఈ కరప బ్రాంచ్కి నూతన మేనేజర్గా ఈ నెల 20, గత నెల మార్చి నెల 26న ఓపెన్ చేయబడిన బ్రాంచ్కి మేనేజర్గా వచ్చాను. మన బ్యాంకు నందు, మన స్టేట్ బ్యాంక్ నందు సున్నా అకౌంట్లు మరియు లాకర్లు మరియు loans, gold loans, car loans, housing loans, ఇలా అన్ని రకాల లోన్స్ మన దగ్గర చాలా తక్కువ టైంలో మేము కస్టమర్కి ఏ ఇబ్బంది కలగకుండా త్వరితంగా మన దగ్గర ప్రాసెసింగ్ చేయబడుతుందండి. ముందుగా మేము ముఖ్యంగా చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, ఈ గోల్డ్ లోన్స్ అనేవి మనకి 3 లక్షల వరకు ఎటువంటి ప్రాసెసింగ్ ఫీజు లేకుండా మనం చేస్తాము. అలాగే 3 లక్షల వరకు లోన్కి 74 పైసలకి మనకి వడ్డీ రేట్ అనేది ఉంటుంది. మన మండలంలో చూసుకున్నట్లయితే మరి వేరే బ్రాంచుల్లోతో పోలిస్తే మన స్టేట్ బ్యాంక్ నందు చాలా తక్కువ వడ్డీతోనే జరుగుతుంది. మన గ్రామ ప్రజలు అందరూ ఈ అవకాశాన్ని మన స్టేట్ బ్యాంక్ని ఆదరిస్తారని కోరుతున్నాను.